రూపాని విగుంశన్ భువనాని విశ్వా.
తన్నస్త్వష్టా తదుచిత్రా విచష్టా.
నక్షత్రం భూరిధాస్తు పక్షం.
తన్న ప్రజాం వీరవతీగుం సనోతు.
గోభిర్నో అశ్వై సమనగ్నో యజ్ఞో.
వాయుర్నక్షత్రమభ్యేతి నిష్ట్యా.
విగ్మశం గోర్భోరోరువానः.
సమీరయన్ భువనామాతరిస్వా. తన్నో దేవాసో అనుజానంతు కామం.
యదాతరే మధురితాని విశ్వా.
यो वै బ్రాహ్మణారుజేయముద్ధరేత్. బ్రాహ్మణో वै సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావదేవ वै దేవతాః ప్రీణాతి.
జయతి.
యస్సుది ప్రయతో భూత్వా ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
స్వస్తి మంత్రార్థా సఫలా స్వస్తి భవంతః శ్రీమంతో మహాంతో గృహ్ణంతు. అనయోర్దంపత్యోః శ్రద్ధావంతో మేధావంతో ధారణావంతో వృద్ధిమంతౌ సమృద్ధిమంతౌ ధనధాన్య సమృద్ధిమంతౌ బహుమిత్రవంతో గృహ్ణంతు.
తథాస్తు. దంపత్యోః ఆయుర్వర్చో యశోభావయవృద్ధిరస్తు.
సోమన.
గర్వకారణం కాదు కాదు, కృష్ణా జిల్లాకే గర్వకారణమైనటువంటి బ్రాహ్మణ కార్పొరేషన్కి, ఆంధ్రప్రదేశ్ స్టేట్ బ్రాహ్మణ్ కార్పొరేషన్కి మన అందరివాడు, అందరిలో అందరివాడు అంటే కేవలం బ్రాహ్మణుల పనులే చూడ్డాయన. సమాజ సేవలో చిన్న స్థానం నుంచి కష్టపడి, అదేవిధంగా బందర్లో జరిగినటువంటి అకృత్యాలు బ్రాహ్మణుల పట్ల అనేకం జరిగినాయి. వాటిని అన్నిటినీ కూడా ధైర్యంగా ఎదుర్కొని చిన్నవాడు అయినా గట్టివాడుగా పేరు ప్రఖ్యాతులు పొంది, ఏదైతే ఆంధ్రా బ్యాంక్ వ్యవస్థాపకుడైనటువంటి పట్టాభి సీతారామయ్య గారికి 40 కోట్ల రూపాయలు యూనియన్ బ్యాంక్ ఇస్తూ స్థలాన్ని కేటాయింపు చేసి మరి పార్లమెంటు సభ్యుడు బాలశౌరి గారి చొరవతో మరి ఒక మందిరాన్ని నిర్మించేందుకు ఆయన స్మారక చిహ్నంగా దానిని కేవలం వ్యక్తిగత కారణాల వల్ల దాన్ని కాదని దాన్ని వేరే పార్టీ కార్యాలయానికో ఇంకో దానికో ఉపయోగించుకుని దాన్ని రాకుండా చేసినటువంటి వ్యక్తుల మీద మరి చాలా దానికి ఎంత ఫైట్ ఇచ్చాడంటే కోర్టుకెళ్ళి దాని మీద ఆర్డర్ తీసుకొచ్చినటువంటి గనుడు చిచ్చెర పిడుగు ఫణికుమార్. అంతేకాదు బ్రాహ్మణులకి, ఎందుకంటే తెల్లారు లెగిస్తే బ్రాహ్మణులే మాట ఎందుకు చెప్తున్నారంటే మనిషి జన్మ పుట్టుక నుంచి చావు వరకు బ్రాహ్మణుల యొక్క పాత్ర, వాళ్ళ ఆశీర్వచనాలు, వాళ్ళ అవసరాలు ప్రతి కుటుంబానికి ప్రతి మనిషికి ఉంది. అటువంటి బ్రాహ్మణులు ఉత్తమోత్తములుగా గుర్తించినటువంటి మరియు నారా చంద్రబాబు నాయుడు కానీ ఇవాళ కూటమి ప్రభుత్వం ఆ మెసేజ్ని బ్రాహ్మణ వర్గాల్లో ప్రతి ఇంటికి తీసుకెళ్ళినటువంటి నాకు తెలిసినంత వరకు రాష్ట్రంలో ప్రప్రథమ వ్యక్తి మన ఫణికుమార్. మరి అటువంటి వ్యక్తికి ఈ రోజున సముచిత గౌరవాన్ని ఇచ్చినందువల్ల మరి ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ, అదేవిధంగా కొల్లు రవీంద్ర గారికి కానీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో బ్రాహ్మణోత్తములకి సరైన న్యాయం జరిగే వరకు ఫణికుమార్ ఆ పోరాటాన్ని, ఉద్యమాన్ని సాగిస్తాడని నమ్ముతూ మరి ఎంతోమంది కోరికలు, ఇప్పుడే వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు రేపు శనివారం నాడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. భూదేవి శ్రీదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, అదేవిధంగా మరి వేద పండితుల యొక్క ఆశీర్వచనాలు తీసుకుని మరి ఈ రోజున అందరి ఎంతోమంది ఎన్నో చోట్ల జిల్లాలో నాకు తెలుసు కనీసం 100-150 ఫోన్లు వచ్చినాయి అనేక గ్రామాల నుంచి. ఏమండి ఫణికుమార్, ఏమండి ఫణికుమార్ అంట. ఏదో అందరూ చెప్తున్నారు ఏదో గోపీచంద్ గారి శిష్యుడు, అది కాదు. అతని క్రమశిక్షణ, పార్టీకి కట్టుబడిన తనం, నీతి నిజాయితీలే అతనికి ఆ పదవి ఇప్పించడానికి కారణమని చెప్పి అందరూ కూడా ఆదర్శంగా ఎందుకు ఫణికుమార్కి ఇంత రాష్ట్ర స్థాయి పదవి వచ్చింది, గుర్తింపు వచ్చిందని ఆత్మ పరిశీలన చేసుకుంటే అప్పుడు అర్థమవుతుంది. దయచేసి అందరూ కూడా మన దీవెనలు, ఆశీస్సులు పెద్దలంతో కూడా ఫణికుమార్ దంపతులకు. ఇక మా గాయత్రి ఉందంటే భర్త అడుగుజాడల్లో. మరొక విషయాన్ని కూడా ఇక్కడ మనం చేస్తే తప్పదు, ఎందుకంటే సభ్య సమాజం ఫణికుమార్ తండ్రి చిన్న వయసులోనే పరమపదించాడు. తోడబుట్టిన తమ్ముళ్ళు, చెల్లెళ్ళు అందరూ ఉన్నారు. వాళ్ళందరినీ భుజస్కంధాల మీద వేసి ఒక ఇంటి వాళ్ళని చేసి వాళ్ళందరికీ ఆ విధంగా తండ్రి లేని లోటు ఆ కుటుంబాన్ని అందరికీ తీర్చిదిద్ది ఇవాళ మంచి పొజిషన్లో వాళ్ళు ఉన్నారు. ఇతను గుమస్తాగానే ఉన్నారు. అయితే ఆ చేసిన సత్కార్యం వల్లే, ఆ కుటుంబాన్ని ఆదుకున్నందువల్లే ఇవాళ భగవంతుడు ఆయనకి ఇంతటి గుర్తింపు ఇచ్చాడు. ఆయన బిడ్డలు కూడా ఇతను చిన్న గుమస్తా పని చేసినా కానీ ఉన్నత స్థాయికి విద్యావంతులై, ఆశ్చర్యం ఏంటంటే వాళ్ళు లక్షల్లో జీతాలు తీసుకుంటున్న పిల్లలు ఇవాళ ఒక అంతా కలిపి ఒక 6 నెలలు సంవత్సరం కంటే ఉద్యోగాలు వచ్చినాయి వాళ్ళకి. మరి అటువంటి తండ్రి మాట జవదాటరు. మరి అటువంటి ఇందాక చెప్తున్నాడు ఆశీర్వాదం మా అత్తగారు, ఆవిడ కూడా ఇటు తన కుటుంబానికే కాకుండా ఆ కుటుంబానికి మరి వాళ్ళు ఆయన ఆవిడ పేరు కూడా చెప్పి ఆశీర్వచనాలు తీసుకుంటాం. అతని వ్యక్తిత్వానికి నిదర్శనం అదని చెప్పి మనం చేసుకుంటూ అతన్ని ఆదర్శంగా తీసుకున్న ప్రతి వ్యక్తి కూడా ఉన్నత స్థానానికి వెళ్తాడు, అనుమానం లేదని చెప్పి మనం చేసుకుంటూ అందరికీ నమస్కారం.
ఈరోజు 13వ డివిజన్ లోకిశెట్టి స్వామి గారి ఆధ్వర్యంలో ఇప్పుడు మన రాష్ట్ర బ్రాహ్మణ సంఘ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేస్తున్న పీ.వీ ఫణికుమార్ గారికి ఘన సత్కారం చేసి వేద పండితుల చేత ఆశీర్వాదం ఇప్పించాము. నిజమైన కార్యకర్తకు పార్టీ ఎంతైనా చేస్తుంది, ఎక్కడి దాకైనా తీసుకెళ్తుంది అనే ఉదాహరణ మన రాష్ట్రంలో ప్రప్రథమంగా చెప్పాలంటే పీ.వీ ఫణికుమార్ గారిని నేను సగర్వంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన ఏదైనా సరే తుఫాను వచ్చినా మొన్న కాలువలు డ్రైనేజ్ కానీ ముందు ఏదైనా శానిటైజేషన్ వర్క్ కానీ ముందుండి చేయించి, అట్లాగే బ్రాహ్మణ సంఘంలో తనకంటూ ఒక గుర్తింపు మచిలీపట్నంలోనే కాదు మన జిల్లా దాంట్లోనూ అలాగే రాష్ట్ర స్థాయిలోనూ కూడా పేరు పొందించారు. అట్లాగే ఇప్పుడు ఈ ఫణికుమార్ గారు చేసే కార్యక్రమాల్లో బ్రాహ్మణ సంఘానికి సంబంధించి మన పివి నరసింహారావు గారి వర్ధంతి కానీ జయంతి కానీ, అట్లాగే మన పెద్దలు గోపీచంద్ గారు చెప్పినట్టు పట్టాభి సీతారామయ్య గారి మ్యూజియం సంబంధించి దాని ఆడిటోరియం సంబంధించి ఎంతో కృషి చేసి ఆయనంటూ ఆయన మచిలీపట్నంలో ఒక చిరస్థాయిగా గుర్తుండిపోయేటట్టుగా నాయకులుగా ఎదుగుతున్నారు.
పట్టాభిషేకం.
ఇంకంత మరింత స్థానాలకు ఎదగాలని మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
ఈరోజు మచిలీపట్నం స్థానిక 13వ డివిజన్లో బుచ్చిపేట వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో పీ.వీ ఫణికుమార్ 45వ డివిజన్ ఇన్ఛార్జిగా పీ.వీ ఫణికుమార్ గారికి చిరు సత్కారం చేయడం జరిగింది. అలాగే ఫణికుమార్ గారు అంటే ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిగడ ఎంతో ధైర్యంగా ఏ విషయాన్నైనా సరే మేము స్టేషన్కి వెళ్ళి ఒక కంప్లైంట్ రాయాలన్నా, కోర్టుకి వెళ్ళి ఒక విషయం చెప్పాలన్నా, కోర్టుకి సబ్మిట్ చేయాలన్నా, అన్నా రా అన్నా అని తన టైం కూడా ఎక్కువ స్పెండ్ చేసుకుని కుటుంబానికన్నా పార్టీకి స్పెండ్ చేసి వాళ్ళ కార్యక్రమం ఎన్నో చేశారు. అలాగే ఇవాళ ఆ పార్టీ గుర్తించి మన రాష్ట్రం మొత్తంలో కూడా, అలాగే గతంలో కూడా చూసాం, 2014-19 టైంలో మచిలీపట్నంలో తెలుగుదేశం పార్టీలో ఒక ఏకైక స్థానం గుర్తించి బ్రాహ్మణులో కూడా సీట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇవాళ 2024లో కూడా ఖచ్చితంగా బ్రాహ్మణుల కమ్యూనిటీలో ఒక సీట్ ఇస్తాం, తగ్గ న్యాయం చేయడం పదవి ఏదైతే కష్టపడాడో ఫణి గారంటే ఆఖరికి నాకు తెలిసి ఒక చిన్న విషయం అండి, ఇంట్లో పాల ప్యాకెట్ లేదని ఒక పెద్ద ఆమె ఫోన్ చేస్తే కరోనా టైంలో ఆయన తీసుకెళ్ళి ఇచ్చిన రోజు కూడా నా దృష్టికి కూడా వచ్చింది. ఎందుకంటే అంత చనువుగా వార్డులో ఉండటం, ఏ విషయాన్నైనా సరే చేయగల సమర్థత ఆయనకు ఉందని పార్టీ గుర్తించి మన నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, మన కొల్లు రవీంద్ర గారు మచిలీపట్నం నియోజకవర్గంలో ఏదైతే ఆయన అడుగుజాడలో ఆయన చెప్పిన మాట చెవదాటకుండా చేసే వ్యక్తుల్లో ఫణి గారు, ఆయన బ్రాహ్మణులు మనం గుర్తించాలనే ఉద్దేశంతో చెప్పకుండా ఇచ్చినందుకు పదవి చాలా సంతోషదాయకంగా ఉంది. అలాగే ఫణి గారితో పాటు నా వార్డు ప్రజలందరూ కూడా, బ్రాహ్మణ కమిటీ అందరూ కూడా వచ్చి ఆశీర్వాదం చేసి చాలా సంతోషంగా ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
వరకు బ్రాహ్మణ్ కార్పొరేషన్ పదవి గుడివాడలో ఇచ్చారని చెప్పి బాధపడ్డాను. ఈరోజు మరి మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు కానివ్వండి, మరి కూటమి నాయకులు బాలశౌరి గారు కానివ్వండి, అలాగే కొనకళ్ళ నారాయణ గారు కానివ్వండి, మా పెద్దలు గోపీచంద్ గారు కృషి చేసి మరి గట్టిగా పోట్లాడి మరి నాకు ఈ పదవి ఇప్పించారు. ఇది ఇప్పుడు నాకు అర్థమవుతుంది. పేరు బయటకు వచ్చిన తర్వాత, జీవో బయటకు వచ్చిన తర్వాత ఒక్కొక్కళ్ళు మా వాళ్ళు చెప్పే సమస్యలు ఏంటంటే ఇప్పుడే నాకు భయం పట్టుకుంది. నేను ఖచ్చితంగా ఆ సమస్యలను ఎదుర్కొంటాను. రాష్ట్ర వ్యాప్తంగా నాకు ఇప్పటికే ఫోన్ల ద్వారా కొన్ని కొన్ని సమస్యలు చెప్పారు. నేను బుచ్చి రాంప్రసాద్ గారితో, బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ బుచ్చి రాంప్రసాద్ గారితో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేసి ఈ విషయాలన్నీ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారి దృష్టికి తీసుకెళ్ళి, అవసరమైతే ఇతర మంత్రుల దృష్టికి కూడా ఈ విషయాలన్నీ ఏ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే గారితో పని అవుద్దో అవన్నీ కూడా వాళ్ళకి నేను ఖచ్చితంగా చేయించి పెడతాను. నేను ఇవాళ మరి ఇక్కడ లోహిశెట్టి స్వామి గారు ఉన్నారంటే రామానాయుడుపేటలో మరి మా బ్రాహ్మలు బెదిరింపులు ఎంతో లోనవుతున్నారు. ఎన్ని బెదిరింపులు లోనైనా మా బ్రాహ్మలు లోహిశెట్టి స్వామి గారు ఇక్కడ నేను అండగా ఉన్నాను బ్రాహ్మలకి, మీరేం దడవద్దు అని చెప్పి మరి బ్రాహ్మణులందరికీ ధైర్యం చేకూర్చి ఇక్కడ లోహిశెట్టి స్వామి గారు మరి మా బ్రాహ్మణ బంధువులందరికీ కూడా మరి ఈ డివిజన్లో అండగా ఉన్నారు. వారికి ఖచ్చితంగా వారికి వచ్చే ఎన్నికల్లో ఫుల్ మెజార్టీ ఈ డివిజన్లో ఖచ్చితంగా వారికి ఇచ్చి వారిని గెలిపిస్తారు. ఎందుకంటే లోహిశెట్టి స్వామి గారు కూడా టౌన్ ప్రెసిడెంట్గా మరి అందరినీ నియోజకవర్గాలు అన్నీ కూడా ఆయన బాధ్యత ఉంది. అందరినీ కూడా ఆయన చక్కగా చూసే వ్యక్తి. ముఖ్యంగా మా సమస్యల పట్ల ఏదన్నా ఉన్నా కూడా మొన్నే ఈ డివిజన్లో ఓ సమస్య వచ్చింది. అర్ధరాత్రి 9:30 10ంటికి పని ఎక్కడున్నావు నువ్వని ఫోన్ చేసి నన్ను పిలిపించి మరి ఆ సమస్యని మాట్లాడటం కూడా జరిగింది. అట్లాంటి మంచి మనుషుల మధ్య నాకు ఈ పదవి వచ్చింది. ముఖ్యంగా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు నాకు ఈ బాధ్యతను అప్పచెప్పినందుకు ఆ బాధ్యతను చక్కగా నెరవేరుస్తూ వారికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి గోపీచంద్ గారు నా మీద పెట్టిన బాధ్యతను నేను చక్కగా నెరవేరుస్తానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.